క్యాప్టెన్సీని పక్కన పెట్టండి, టికెట్ టు ఫినాలీతో ఆటకి మరింత చేరువవ్వండి అంటూ బిగ్ బాస్ అయితే కొత్త టాస్క్తో మనందరి ముందుకి వచ్చేసారు. ఈ టికెట్ టు ఫినాలీని గెలుచుకుంటే ఇక డైరెక్ట్గా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ముద్ర వేసుకుంటారు. అన్ని సీజన్స్లో జరిగినట్లే ఈ సీజన్లో కూడా మూడు రౌండ్స్ అయితే వరుసగా జరగబోతున్నాయి. మొదటి రౌండ్ అయితే ఆవు పాలు అనగా, రెండో రౌండ్లో మాత్రం గడ్డిని ఎదురుగా పెట్టి ఆ గడ్డి మొత్తం బస్తాలలో నింపి ఎక్కువ బస్తాలను ఎవరైతే చేస్తారో వాళ్ళే ఆ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది.
బస్తాలని
అయితే ఈ టాస్క్లో రెండు టీమ్స్గా అయితే డివైడ్ చేయబోతున్నారు. ఈ ఎనిమిది మంది హౌస్మేట్స్లో అయితే ఎక్కువగా ఈ టికెట్ టు ఫినాలే రేస్లో గెలవాలని అమర్దీప్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. క్యాప్టెన్సీలో ఒక్కసారి కూడా గెలవలేకపోయినందుకు టికెట్ టు ఫినాలే అనేది తనకి ఒక శపథంగా తీసుకోవడం జరిగింది. ఈ రేస్లో ఎలా అయినా గెలవాలని అమర్దీప్, టికెట్ టు ఫినాలీ ఉంటేనే టాప్ ఫైవ్లో ఉంటా అంటూ శోభా శెట్టి, ఇలా ఒకరి కోసం ఒకరు పోటీ పడుతూ అయితే టాస్క్లో మరింత చెలరేగిపోతున్నారు. ఇక శివాజీ అయితే నాకు దక్కనది మరొకరికి దక్కకూడదు అన్నట్లుగా అయితే తన ఆట అయితే రేస్లో పరిగెడుతున్నాడు. ఇక పల్లవి ప్రశాంత్ ఏ ఆటలో అయినా నేను సిద్ధమే అంటూ ప్రశాంత్ కూడా టికెట్ టు ఫినాలీపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు బాగా.